జై భీమ్, జై జాంబవ. నా పేరు నరసింహ ఉప్పుల, ఎస్సీ రిజర్వేషన్ పరిసమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మిత్రులారా, వీళ్ళ కుట్రలను, వీళ్ళ బుద్ధి ఏంది, వీళ్ళ కుసంస్కారం ఏంది ఒక్కసారి గమనించండి. ఈ రా ఈ దేశంలో సచార్ కమిషన్ వేసి ముస్లిం మైనార్టీలందరూ కూడా దళితుల కంటే అత్యంత వెనుకబడ్డారని ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కోటాలో కోతా విధించి మైనార్టీలకు ఇవ్వాలని సచార్ కమిషన్ వేసిండ్రు. మళ్ళీ రీసెంట్గా రంగనాథ్ మిశ్రా కమిషన్ వేసి కన్ కన్వర్ట్ అయిన దళితులు ఎవరైతే ఉన్నారంటే క్రైస్తవులు కన్వర్ట్ అయిన దళితులకు కూడా ఈ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు కల్పించాలని రంగనాథ్ మిశ్రా కమిషన్ వేసిండ్రు. ఇది ఒక పెద్ద కుట్ర. మరి నిజంగా మేము ఎస్సీ ఎస్టీల కోసమే పుట్టినాము, వాళ్ళ కోసమే పొద్దునేస ఉద్యమిస్తున్నాము, వాళ్ళ పక్షాన మాట్లాడుతున్నాం అని చెప్పుకునే సోకాల్డ్ మేధావులు ఎవరైతే ఉన్నారో, ఈ రేంజర్ల రాజేష్ కావచ్చు, కదిరకృష్ణ కావచ్చు, ప్రొఫెసర్ కాసిం కావచ్చు, లేకపోతే ప్రవీణ్ కుమార్ గారు కావచ్చు, లేకపోతే ఇంకా ఎవడైనా సరే, వీళ్ళు ఎవరైనా సరే దీని గురించి కనీసం ఖండించిన పాపాన పోలేదు, దీని గురించి కనీసం మాట్లాడిన పాపాన పోలేదు. అదిగాక ఇప్పుడు jammu kashmir లో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కూడా అక్కడ ఆర్టికల్ త్రీ సెవెంటీని పునరుద్ధరించి ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ తీసేస్తామని బావటంగా వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళ మేనిఫెస్టోలో కూడా పెట్టిండ్రు. దీని గురించి వీళ్ళు ఎవరు కూడా మాట్లాడరు. ఎందుకు అంటే వీళ్ళ కుట్రంతా ఒకటే, ఏం జరిగినా దళితులను లేదా ఎస్సీ ఎస్టీ బీసీ ఆదివాసులందరూ కూడా ఈ హిందుత్వానికి మాత్రమే దూరం చేయాలని కుట్ర తప్పితే వీళ్ళ యొక్క నిజమైన సామాజిక అభివృద్ధి లేకపోతే వీళ్ళ యొక్క బాగోగులు వీళ్ళకు పట్టవు. వీళ్ళ లక్ష్యాలు కూడా చూడండి, ఏదైనా దళితుల పట్ల అన్యాయాలు జరిగినా, ఏదైనా సంఘటన జరిగినా అక్కడ రెడ్డియో బ్రాహ్మణో లేకపోతే ఇంకో అగ్రకులస్తులై మాత్రమే ఉండాలి, లేదా అక్కడ మైనార్టీ వర్గాలకు చెందిన వారు ఉంటే ఇక్కడ కూడా ఖండించరు. కాబట్టి దయచేసి వీళ్ళ కుట్రలను గమనించండి. వీళ్ళ భావజాలానికి ఉద్రేకపూరిత ప్రసంగాలకు లోను కాకుండా అమాయక దళిత యొక్క పేర పెరదోవ పట్టొద్దని మిమ్మల్ని వేడుకుంటున్నాను. జై జాంబవ, జై.